మిత్రులారా, అందరికీ నమస్కారం. రైల్వే రిక్రూట్మెంట్ ఆర్ఆర్బిలో గ్రూప్ డి పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా 10వ తరగతి అర్హత లేదా 10వ తరగతి ఐటీఐ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులు ఏ ఏ రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు చాలామందికి తెలియదు. అందరూ మెసేజ్ చేస్తున్నారు, ఏ పోస్టులు ఉన్నాయి, ఏ పోస్టులకు అప్లై చేసుకోవాలి, ఆ పోస్టులో పని విధానం ఎలా ఉంటుందనేది చూద్దాం ఇప్పుడు. అయితే మీకు ఒక విజ్ఞప్తి, ఇది మన జ్ఞానలోక వెబ్సైటు. ఇక్కడ వాట్సాప్ గ్రూప్ లింకు, అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింకులు ఉన్నాయి. ఇక్కడ మీకు కావాల్సిన వాళ్ళు ఈ గ్రూప్లో చేరండి. చేరటం ద్వారా మీరు విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందుకుంటారు. మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా 21,997 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ భర్తీ చేసే పోస్టుల్లో మనకి జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఇవి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులు. ఫస్ట్ పోస్టులు వీటిల్లో చూస్తే కనుక ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ 4 పోస్టులు. ఈ ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ 4 యొక్క పని ఏంటంటే చూద్దాం ఒకసారి. రైల్వే ట్రాక్ల నిర్వహణ, పర్యవేక్షణ మరియు మరమ్మతులు చేయటం వీరి ప్రాధాన్యత. మనం ఈ పోస్ట్ కనుక ఎంపికైతే లేదా మనం చేయాల్సిన పని ఇది అనమాట. ఇక తర్వాత పోస్ట్ వచ్చేసరికి పాయింట్స్ మ్యాన్ పోస్ట్. ఈ పాయింట్స్ మ్యాన్ యొక్క పని ఏంటంటే రైలు పట్టాలు మారే ప్రక్రియను పర్యవేక్షించడం. అంటే రైలు ఒక పట్టా నుండి ఇంకో పట్టాకి మారుతూ ఉంటుంది కదా, దాన్ని పర్యవేక్షించడం. అలాగే సిగ్నల్ వ్యవస్థలో సహాయం చేయటం వీళ్ళ యొక్క పని, ఈ పాయింట్స్ మ్యాన్ చేసే పని. తర్వాత అసిస్టెంట్ వర్క్షాప్ C&W. ఈ అసిస్టెంట్ యొక్క పని ఏంటంటే రైలు కోచ్లు, వ్యాగన్ల మరమ్మతులు మరియు మెయింటెనెన్స్లో సీనియర్లకు సహాయపడాలి. ఆల్రెడీ అక్కడ పనిచేస్తున్న సీనియర్స్ ఉంటారు కాబట్టి వారికి హెల్పర్గా, అంటే జాబే అసిస్టెంట్ కాబట్టి ఆ సీనియర్స్కి వీళ్ళు సహాయం చేయాల్సి ఉంటుంది. ఇక తర్వాత పోస్ట్ వచ్చేసరికి అసిస్టెంట్ సిగ్నల్ అండ్ టెలికాం. వీరి పని ఏంటంటే రైల్వే సిగ్నలింగ్ వ్యవస్థ మరియు కమ్యూనికేషన్ పరికరాల నిర్వహణ చేయాలి, ఆ మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది సిగ్నల్ కానీ టెలికాంలో అసిస్టెంట్గా ఎంపికైన వాళ్ళు. Assistant loco shed diesel and electric. ఈ పోస్ట్కి అయితే ఇంజిన్ల సర్వీసింగ్ మరియు మరమ్మతుల విభాగంలో పనిచేయాల్సి ఉంటుంది. ఇంజిన్లు సర్వీసింగ్ చేస్తారు కదండి, ఆ పని చేయటం, ఏమైనా రిపేర్స్ వస్తే కనుక ఆ రిపేర్ సెక్షన్లో వీళ్ళు అసిస్టెంట్గా పనిచేయాల్సి ఉంటుంది.
తర్వాత పోస్ట్ వచ్చేసరికి Assistant TDRL, TRD, TL and AC. వీళ్ళ పని ఏంటంటే రైళ్లకు విద్యుత్ సరఫరా చేయటం. మరి రైలు నడవాలంటే అంతా విద్యుత్తే కదండి, ఏసీ కానీ మరి ఏసీ మరియు లైటింగ్ వ్యవస్థను చూసుకోవటం. ఇవి ఈ పోస్టుల్లో చేయాల్సిన పనులు అనమాట. ఈ పనుల మీద అవగాహన ఉంటేనే మనం అప్లై చేసుకోవటానికి ఒక అవకాశం ఉంటుంది. మరి ఈ పోస్టులకి ప్రమోషన్ అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా? ఇందులో మంచి ఎదుగుదల ఉంటుంది. ఈ పోస్టులో జాయిన్ అయిన తర్వాత సీనియారిటీ ఆధారంగా సాధారణ ప్రమోషన్ ద్వారా గ్రేడ్ 4 నుండి గ్రేడ్ 3, గ్రేడ్ 2, గ్రేడ్ 1 స్థాయిలకి వెళ్ళటానికి అవకాశం ఉంది. అలాగే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ 3 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన తర్వాత వీరు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. రైల్వే వాళ్ళే డిపార్ట్మెంటల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ పరీక్షలు రాసి, అంతర్గత పరీక్షలు అంటే వాటిలో ఉన్న పరీక్షలే రాసి technician, junior engineer, JE, station master, level 2, level 6 ఉద్యోగాలు పొందవచ్చు. అంటే మనం రిక్రూట్ అయ్యేది గ్రేడ్ 4కి రిక్రూట్ అవుతున్నాం. తర్వాత మనం అక్కడ నుండి ఎగ్జామ్స్ రాసి ఆఫీసర్ స్థాయికి వెళ్ళే అవకాశం ఉందన్నమాట. మరి ఈ గ్రూప్ 2 పరీక్ష సిలబస్ ఎలా ఉంది చూద్దాం ఒకసారి. చూస్తే కనుక మనం general science, mathematics, general intelligence and reasoning, general awareness and current affairs, ఈ టోటల్గా 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఇది 10th based syllabus ఆధారంగా మాత్రమే ఉంటుంది. ఇక సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. మ్యాథ్స్లో ఏ టాపిక్స్ ఉన్నాయి, రీజనింగ్లో ఏ టాపిక్స్ ఉన్నాయి, సైన్స్లో ఏ టాపిక్స్ ఉన్నాయని కూడా క్లియర్గా ఇక్కడ మీకు ఈ వెబ్సైట్ నందు ఇవ్వటం జరిగింది. వీడియో డిస్క్రిప్షన్ నందు లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుండి మీరు ఒకసారి పూర్తిగా పరిశీలించుకోండి. ఇక ఎలా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది? ఎన్సీఈఆర్టీ స్టేట్ బుక్స్ 6వ తరగతి నుండి 10వ తరగతి ఉన్న పాఠ్యపుస్తకాలు క్షుణ్ణంగా చదవాలి. అలాగే లెక్కల కోసం ప్రతిరోజు 2 గంటలు ప్రాక్టీస్ చేస్తే షార్ట్ పద్ధతులు నేర్చుకుంటే మెరుగైన ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. అలాగే కరెంట్ అఫైర్స్ కోసం 6 నుండి 8 నెలల ముఖ్యమైన జాతీయ, అంతర్జాతీయ క్రీడా విశేషాలను ఫాలో అవుతూ ఉండాలి. అలాగే మన వెబ్సైట్ నందు ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు కరెంట్ అఫైర్స్ నేను అందిస్తాను. అక్కడ నుండి కూడా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక మాక్ టెస్ట్స్ వారానికి కనీసం 2 గ్రాండ్ టెస్టులు రాయటం, ఎక్కడ మనకి స్కోర్ తక్కువ అవుతుందో ఒకసారి పరిశీలించుకుని వాటిని విశ్లేషించుకుంటే మంచి ఫలితాలు సాధించవచ్చు. అలాగే ప్రీవియస్ పేపర్స్ Group D previous examination papers ఎక్కడున్నాయి చూసుకుని ఒకసారి వాటిని ఒకసారి పరిశీలిస్తే ఏ అంశాల నుండి మనకు క్వశ్చన్లు అడుగుతున్నారు అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఇది దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. కింద కూడా నేను మీకు ఒక పూర్తి నోటిఫికేషను, తర్వాత అప్లికేషన్ దరఖాస్తు, ఆన్లైన్ దరఖాస్తు లింక్ ఇస్తాను. అక్కడ నుండి కూడా మీరు సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఆలస్యం ఎందుకు? గ్రూప్ డి గురించి పూర్తి సమాచారం మీకు అందించాను అనుకుంటున్నాను. మీకు ఇంకా అడిషనల్గా సమాచారం కావాలంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you.